LT4NEWSకి స్వాగతం. నేను మీ అక్షర. నేడు నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నల్గొండ మండల స్థానిక సంస్థల ఎన్నికల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర మాజీ కార్పొరేషన్ చైర్మన్ కటకం సత్తయ్య గౌడ్ మాట్లాడుతూ, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని, ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని స్థానిక సంస్థల్లో అందరూ కలిసిమెలిసి పార్టీ విజయానికి కృషి చేయాలని ఆయన కోరారు.
సంబంధాలు, ప్రజల యొక్క అవసరాలు, ప్రజల యొక్క అభిప్రాయాలు, అవతల మరి ప్రజా వ్యతిరేక విధానాలన్నీ కూడా మీకు తెలిసినంతగా మరి పై వాళ్ళకు మాకు తెలియదు. కాబట్టి ఈనాడు ప్రజల్లో వస్తున్నటువంటి ఒక మార్పు ఏ విధంగా, గతంలో ఏ విధంగా ఉదాహరణ చెప్తాను. ఇవాళ ప్రజాభిప్రాయం అనేది పూర్తిగా మనకు అనుకూలంగా మారిందనడానికి ఒక ఉదాహరణ. మనకి మధ్యాహ్నం మనకి ఎన్నికల ముందల నుండి వెళ్ళి వేరే పార్టీలోకి పోవడం జరిగింది. పోయినటువంటి వాళ్ళు ఈనాడు వారి యొక్క స్థితి ఏ విధంగా ఉందంటే మీకు తెలుస్తుందో తెలుస్తలేదో కానీ నాకు కొంతవరకు అర్థమవుతుంది. ఆయనతోటి ఎమ్మెల్యే గారితోటి ఏమేమి మాట్లాడుతుండ్రు, ఎవడు ఏ విధంగా గోడు చెప్పుకుంటుండ్రు, ఎవడు ఏ విధంగా కళ్ళబట్టి నీళ్ళు కాస్తుండ్రు, మాది తప్పయింది మేము మళ్ళీ వస్తాం అనేటువంటి ఒక అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తం చేస్తున్నట్టుగా నాకు తెలిసినటువంటి వాస్తవం. కానీ ఇప్పుడంటే ఇప్పుడు తలుపు తీస్తే గేటు తీస్తే రావడానికి సిద్ధంగా తను ఆలోచన చేస్తూ ఉన్నాడు. నన్ను నమ్మించి మోసం చేసినటువంటి వాళ్ళని కనుక ఇప్పుడు ఈ గుంపులో చేస్తే నన్ను నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు, నా మీద ఎంతో విశ్వాసంతో ఉన్నటువంటి వాళ్ళు, నా కొరకు కష్టపడేటువంటి వాళ్ళను
మన వెంబ కత్తిపోటు పొడిస్తే లాభమా నష్టమా ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. దయచేసి సోదరులారా, ఒకసారి పార్టీ టికెట్ అనౌన్స్ అయిందంటే వారు ఎవరైనా కానీ ఆ గెలుపు కోసం ప్రయత్నం చేయండి సోదరులారా. ఆడ రెడ్డి ఉండా లేకపోతే గవర్నమెంట్ ఆ అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ జెండా కప్పుకున్నటువంటి కారు గుర్తు మీద నిలబడేటువంటి అభ్యర్థి అని ఆలోచన చేసుకోండి మనస్ఫూర్తిగా దయచేసి సోదరులారా.
నేను ఉత్తగా చెప్తలేను, దయచేసి భవిష్యత్తులో కూడా అట్లాంటిది రానియకండి. ఇలా కులమనో మతమనో ఓట్లేస్తే మీకు ఇవాళ ప్రాబ్లం అయితే మళ్ళా టిఆర్ఎస్ పార్టీ జెండా కారు గుర్తే మీకు అండగా నిలబడ్డది. ఇవాళ కొడుకులు ఇలా మీ ఊళ్ళో మిమ్మల్ని శాతం ఉన్నటువంటి నర నరాన నిప్పులు పొంగుతున్నాయి. అవునా కాదా మీరు ఆలోచన చేసుకోండి. మీ ముందల నిలబడాలంటేనే భయపడే నా కొడుకులు ఇలా మీ ముందర మిమ్మల్ని అవమానం చేస్తుంటే మీరు బాధపడతలేరా? ఒకసారి ఆలోచన చేయండి. ఎలా మా కులమని ఓట్లేస్తే మీకు అండగా నిలబడుతుండ్రా? ఒకసారి ఆలోచన చేయండి. నిలబడేది టిఆర్ఎస్ పార్టీ జెండా కారు గుర్తు వాళ్ళే నిలబడతారు. ఇలా ప్రజలు కోరుకునేది కూడా.
By 4 LT4 news చూస్తూనే ఉండండి.